అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ఇక్కడ యేసయ్య ఆయన శిష్యులతో చెప్తున్నాడు ఏమనంటే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు దొరుకుతుంది అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మీరు అడగండి అంటే ఏమడుగుతారు? నాకు డబ్బులు కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి, నాకు కారు కావాలి, నాకు మంచి భార్య కావాలి, నాకు మంచి భర్త కావాలి, నాకు ఈ లోకంలో ఇంకా ఏదేదో కావాలి, అది కావాలి, ఇది అడుగుతూనే ఉంటారు అడగమంటే. కానీ ఇక్కడ యేసయ్య మాత్రము ఆయన శిష్యులకు మీరు ఏమైనా అడగండి అని చెప్పలే. మీరు ఆల్రెడీ బాధపడుతున్నారు, దుఃఖంలో ఉన్నారు, నేను ఇంకా వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇన్నేళ్ళుగా నేను ఇన్నేళ్ళుగా నేను మీతోనే ఉన్నాను, కానీ ఇప్పుడు నేను తండ్రి వద్దకు వెళ్ళిపోవాలి అని చెప్తే మీ హృదయము దుఃఖంతో నిండిపోయింది, మీరు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కాబట్టి మీరు ఏడ్చొద్దు, నేను మరలా తిరిగి వస్తానని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. చెప్తూ నా పేరిట మీరు ఇంతవరకు ఏం అడగల, కాబట్టి ఇప్పుడు అడగండి. ఏమడుగుతారంటే మీ సంతోషము పరిపూర్ణమగినట్లు అడగండి, మీకు దొరుకుతుంది అని ఆయన చెప్తున్నాడు అనమాట. యేసయ్య ప్రత్యేకంగా ఇక్కడ సంతోషం గురించి మాత్రం ఎందుకు చెప్తున్నాడంటే, ఆ సంతోషము లేక చాలామంది చనిపోతున్నారు, ఆ సంతోషం లేక చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, ఆ సంతోషం లేక చాలామంది నా జీవితం అవసరం అని చెప్పి చచ్చిపోతున్నారు కూడా నిజంగానే. Praise the lord. మనిషి కోరుకునేది జీవితంలో ఏదున్నా లేకపోయినా నేను సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాడు, అదే లేదు మెయిన్గా. అందుకే యేసయ్య చెప్తున్నాడు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా అడగండి, నేను ఖచ్చితంగా ఇస్తాను, మీకు దొరుకుతుంది అది అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు కాబట్టి సంతోషం అడగమంటున్నారు. అంటే సంతోషం మాత్రమే అడగాల, ఇంకేం అడగకూడదు అంటే అడగచ్చు, కానీ మీరు సంతోషం అడగండి చాలు, మిగిలినవన్నీ నేను చూసుకుంటా అని ఆయన చెప్తున్నాడు అనమాట. ఆయన ఒక్కటి మాత్రమే అడగమన్నాడంటే మిగిలినవి అడగద్దని కాదు, వాటి గురించి నాకు వదిలేసి నేను చూసుకుంటాను అని. Praise the lord. కాబట్టి ఇక్కడ శిష్యులతో చెప్తున్నాడు, మీ సంతోషాన్ని పరిపూర్ణమగినట్లు అడగండి. అంటే ఇంక మీకు ఎక్కడ బాధ ఉండదు, ఎక్కడ నిరాశ ఉండదు, ఎక్కడ మీకు ఇబ్బంది అనిపించదు. మీ సంతోషాన్ని నేను పరిపూర్ణం చేస్తా. పరిపూర్ణత అంటే నువ్వు జీవితాంతం నీ చివరి శ్వాస వరకు కూడా, నువ్వు ఉండే వరకు కూడా సంతోషంగానే నువ్వు ఉంటావు, దేనికి బాధపడవు, దేనికి నువ్వు ఇబ్బంది పడవు, అలాంటి స్థితిలో ఉంటావు అన్నమాట. అది యేసయ్య ఆయన శిష్యులతో చెప్తున్నాడు అడగమని. Praise the lord. కాబట్టి చాలామంది దుఃఖంలో ఉంటారు, నిరాశలో ఉంటారు, నా బ్రతికెందుకు, చాలామంది రకరకాల సమస్యలను బట్టి కృంగిపోతుంటారు, నలిగిపోతుంటారు. నాకు గర్భఫలం లేదని, జాబ్ లేదని, ఎప్పుడూ నాకు కష్టాలేని, బాధలేని, నా కుటుంబంలో సమాధానం లేదని, ఇల్లు కట్టుకోవడానికి లేదని, డబ్బులు లేవని, వాళ్ళందరికీ అన్నీ ఉన్నాయి నాకు లేవని, ఎన్నో రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోతుంటారు, నలిగిపోతుంటారు, బాధపడుతుంటారు. కానీ యేసయ్య ఇక్కడ చెప్తున్నాడు, మీరు అడగాల్సింది మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడగండి, ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. ఆ సంతోషంలోనే మీకు కావాల్సిన ప్రతి అవసరత ఖచ్చితంగా ఉంటుంది అని ఆయన చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయం అడుగుతారా దేవుణ్ణి? ప్రభా, మా సంతోషాన్ని పరిపూర్ణం చేయండి అయ్యా, మాకు సహాయం చేయండి, పరిపూర్ణమైన సంతోషాన్ని మాకు ఇవ్వండి తండ్రి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. సంతోషం ఇవ్వడమే కాదు, సంతోషంతో పాటు మీకు అవసరమైన ప్రతిదీ ఆయనకు తెలుసు, ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయం ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీరే అడగమంటున్నారు యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగులో, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడగండి, మీకు దొరుకుతుంది అంటున్నారు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది సంతోషం లేక బాధపడుతున్నారు, సంతోషం లేక సంతోషం లేక నా బ్రతుకు అవసరమా అని నాయన ప్రభా నిరాశలోకి వెళ్ళిపోతున్నారు. నాయన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాలం ఎంతమంది మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని అడుగుతున్నారు తండ్రి, వారందరికీ సహాయం చేయండి. వారి జీవితంలో వారి సంతోషాన్ని పరిపూర్ణం చేయండి తండ్రి, కృపనందించమని. ఎంతమంది నిరాశల్లో ఉంటున్నారు, ఎంతమంది సూసైడ్కి ప్రేరేపించబడుతున్నారు, ఎంతమంది నా బ్రతుకు అవసరమని చనిపోతున్నారు, వారందరూ కూడా తండ్రి ఈ మాటలు విన్న తర్వాత మీ వైపు తిరగాలి. మీ వద్దకు వచ్చి ప్రభా, మా జీవితంలో ఉన్న నిరాశలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు తొలగించి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయండి తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభా అని మీ పాదాలు పట్టుకుంటున్నారు. వారందరి జీవితంలో మీరు అద్భుతం చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అదే రీతిగా నేను ప్రభా యేసయ్య, మీరు సమాధానకర్త కాబట్టి వారందరి జీవితంలో సమాధానమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి, సంతోషం, ఆనందం, ఆరోగ్యాన్ని దయచేయండి. కృపనందించమని, కనికరించమని, సహాయం చేయమని. దేవ, ఈ మాటలు ఎంతమంది వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.